ParopakaariChinnadu. రామాపురం ప్రజలకు రెండు భయాలు ఒకేసారి పట్టుకున్నాయి. ఒకటి దొంగల భయం, రెండోది దయ్యాల భయం. ఒక పురాతన రాజభవనం ఊరికి ఒక పక్కగా ఉండేది. అందులో దయ్యాలు చేరాయని ఊరి ప్రజలు చీకటి పడినాక తమ ఇళ్ల నుంచి బయటికి రావటానికి భయపడేవాళ్లు. ఇది దొంగలకు చాలా అనుకూలంగా ఉండేది. ఈ రెండు పీడలతోనూ రామాపురం సతమతమవుతూ ఉండగా చిన్నడు తన కుక్కతో సహా ఆ ఊరు వచ్చాడు. చిన్నడికి సొంత మనిషి గాని సొంత ఊరు గాని లేదు. వాడు ఊళ్ళ వెంట తిరుగుతూ ఆపదలో ఉన్న వారిని తన శక్తి కొద్దీ ఆదుకుంటూ ఉండేవాడు. రామాపురం ప్రజలు పిరికివారైపోయి మానసికంగానూ ఆర్థికంగానూ బాధపడుతున్నారని తెలియగానే అతనికి ఆ ఊరు వదిలిపోబుద్ధి కాలేదు. అతను దయ్యాల ఇంటనే మకాం పెట్టి ఇల్లంతా పరిశీలించాడు. ఇల్లు చాలా పురాతనమైన తప్పిస్తే వాణ్ణి గాని వాడి కుక్కను గాని ఏ దయ్యమూ బాధించలేదు. ప్రజలలో దయ్యాల భయానికి దొంగల విజృంభణకు ఏదో సంబంధం ఉన్నది. అందుచేత రెండు సమస్యలను ఒకేసారి పరిష్కరించాలని చిన్నడికి తోచింది. మర్నాడు చిన్నడు గ్రామాధికారి ఇంటికి వెళ్ళి తాను దొంగల బెడద పోగొడతానని, తాను చెప్పినట్టు చాటింపు వేయించమని అన్నాడు. అదేమంటే చీకటి పడినాక ఎవ్వరూ బయటికి రాకూడదని, గ్రామమంతటా తాను గస్తీ తిరిగి బయట కనిపించిన వాడినల్లా దొంగగా అనుమానించి పట్టుకుంటానని వాడు గ్రామాధికారితో చెప్పాడు. ఆ ప్రకారమే చిన్నడు తెల్లవార్లు తన కుక్కతో సహా ఊరంతా గస్తీ తిరిగి వీధిలో దొరికిన ప్రతివాణ్ణి తీసుకుపోయి దయ్యాల భవనంలో బంధించి తెల్లవారగానే విడిచిపెడుతూ వచ్చాడు. ఇలా రోజు ఇద్దరో ముగ్గురో ఒక రాత్రి కాలమంతా దయ్యాల భవనంలో గడుపుతూ వచ్చారు. చిన్నడి ఈ ప్రయత్నం వల్ల గ్రామానికి రెండందాల మేలు జరిగింది. వాడు తెల్లవార్లు గస్తీ తిరగటం చేత దొంగల ఆట కట్టయ్యింది. గ్రామస్తులు చాలామంది దయ్యాల భవనంలో దయ్యాలు లేవని, ఉన్నా అవి ఎవరి జోలికి రావని తెలుసుకున్నారు. అయితే చిన్నడు అడ్డమైన వాళ్లను దొంగల కింద అనుమానించి పట్టుకుంటున్నాడని కొందరు గ్రామాధికారికి ఫిర్యాదు చేశారు. గ్రామాధికారి అడిగితే చిన్నడు, ఊళ్ళో వాళ్లకు దయ్యాల భయం లేకుండా చేస్తున్నాను, దయ్యాల భయం పోతేనే గాని దొంగల భయం పోదు అన్నాడు. గ్రామాధికారి చిన్నడి యుక్తిని అర్థం చేసుకుని మెచ్చుకుని ఊళ్ళో దొంగతనాలను అరికట్టినందుకు చిన్నణ్ణి బహిరంగంగా సత్కరించాడు. ఇది జరిగిన తర్వాత ఒక రాత్రి దయ్యాల భవనంలో చిన్నణ్ణి కలుసుకునేటందుకు ఇద్దరు కుర్రవాళ్లు వచ్చి, బాబూ, నువ్వు ఊరికి కన్నపు దొంగల భయం లేకుండా చేశావుట, ఘనానా దొంగలను ఏమీ చెయ్యలేవా అని అడిగారు. ఎవరా ఘరానా దొంగలు అని చిన్నడు అడిగితే వాళ్ళు తమ తండ్రి గురించి చెప్పారు. వాళ్ల తండ్రి గోపన్న. ఆయన బతికుండగా కరణం దగ్గర 4000 అప్పు చేసి పత్రం రాశాడు.
తర్వాత బాకీ తీర్చాడు గాని కరణం పత్రాన్ని తిరిగి ఇయ్యలేదు. తర్వాత కొద్ది రోజులకే గోపన్న చనిపోతూ తన కొడుకులతో కరణంగారి వద్ద పత్రం తిరిగి పుచ్చుకోమన్నాడు. కరణం పత్రం గోపన్న కొడుకులకు తిరిగి ఇయ్యకపోగా దాని ఆధారంతో గోపన్న ఇల్లు ఆక్రమించుకుని అందులోనే ఉంటున్నాడు. గోపన్న కొడుకులకు నిలువ నీడ లేకుండా పోయింది. మీరు చెప్పింది నిజమవునో కాదో తెలుసుకుని కరణంగారి సంగతి చూస్తాను, మీరు వెళ్ళండి అని చిన్నడు వాళ్లను పంపేసి ఆ రాత్రి గస్తీ తిరిగేటప్పుడు కరణంగారున్న ఇంటి గోడకు కన్నం పెట్టి వదిలేశాడు. మర్నాడు ఉదయం చిన్నడు గ్రామాధికారి ఇంటికి వెళ్ళి, ఒక్కసారి కరణంగారిని పిలిపించండి అన్నాడు. కరణంగారు వస్తూనే చిన్నణ్ణి చూసి, ఏం బాబు, నువ్వు ఊరికి దొంగల బాధ లేకుండా చేశావని చెప్పుకుంటున్నారు కదా, రాత్రి మా ఇంటి గోడకు ఎవరో కన్నం వేశారు అన్నాడు. అది మనుషుల పని అయి ఉండదు కరణంగారు, దయ్యాల పని అయి ఉంటుంది అన్నాడు చిన్నడు. దయ్యాల పనా? నీకెలా తెలుసు అన్నాడు కరణంగారు. నేనుండేది దయ్యాల కొంపలోనే కదండి అన్నాడు చిన్నడు. అవును గాని ఆ దయ్యాలు నిన్నేమీ చేయటం లేదా అని కరణంగారు అడిగాడు. వాళ్లకు అపకారం చేస్తేనే అవి ఏమన్నా చేస్తాయి, నేను వాటికేం అపకారం చేశాను అన్నట్టు గోపన్న అన్న దయ్యం ఒకటి నాతో రోజు తనకు ఎవరో ద్రోహం చేశారంటున్నది. అది మిమ్మల్ని ఒక రాత్రి దయ్యాల ఇంటికి రమ్మని చెప్పమన్నదండి అన్నాడు చిన్నాడు. కరణం ముఖం పాలిపోయింది. దయ్యాలు చాలా మంచివి సుమండి, ఇవాళ రాత్రి మీరు నాతో రండి, మీతో గోపన్న ఏం మాట్లాడతాడో వినాలని ఉన్నది అన్నాడు చిన్నాడు మళ్ళీ. అవును కరణం గారు, దయ్యాలతో మాట్లాడే అవకాశం పోగొట్టుకోకండి అన్నాడు గ్రామాధికారి. అమ్మో, నన్ను గోపన్న చంపేస్తాడు, వాడే మా ఇంటికి కన్నం వేసి ఉంటాడు అన్నాడు కరణం. వాడికి మీ మీద ఎందుకు కోపం అని గ్రామాధికారి అడిగాడు. వాడు నా దగ్గర డబ్బు తీసుకుని తిరిగి ఇచ్చాడు, కానీ వాడు రాసిచ్చిన పత్రం నేను తిరిగి ఇచ్చే లోపలే వాడు చచ్చిపోయాడు. దురాశతో నేను ఆ పత్రం చూపి వాడి ఇల్లు స్వాధీనం చేసుకున్నాను. వాడి పిల్లలకు దిక్కు లేకుండా చేశాను. వాడు నా మీద పగపట్టినట్లున్నాడు అన్నాడు కరణం వణికిపోతూ. అదా సంగతి. అయితే ఆ ఇంటిని వాడి పిల్లలకు తిరిగిచ్చేసి పరిహారం కింద ఒక 1000 రూపాయలు పిల్లలకి ఇచ్చుకోండి, మీ జోలికి రావద్దని గోపన్న దయ్యానికి నేను చెబుతాను అన్నాడు చిన్నాడు. కరణం గోపన్న పత్రాన్ని గ్రామాధికారికి ఇచ్చి గోపన్న ఇంటిని అతని పిల్లల పరం చేసి వాళ్లకు 1000 రూపాయలు పరిహారం ఇచ్చాడు.
ఇది జరిగిన మర్నాడే చిన్నడు తన కుక్కతో సహా రామాపురం వదిలి దేశ సంచారం మీద వెళ్ళిపోయాడు. అలా చిన్నడు తన కుక్కతో రామాపురం నుంచి బయలుదేరి గంగాపురం చేరేసరికి బాగా చీకటి పడింది. వాడికి ఆకలితో పాటు దాహం కూడా వేస్తున్నది. జాము రాత్రి కూడా దాటకపోయినా వీధులు నిర్జనంగా ఉన్నాయి. ఇళ్ల తలుపులన్నీ మూసి ఉన్నాయి. మంచినీళ్ల కోసం వాడు ఒక ఇంటి తలుపు తట్టేసరికి లోపలి నుంచి వినబడుతున్న మాటలు టక్కున ఆగిపోయాయి. వాడు మరో ఇంటి ముందుకు వెళ్ళి తలుపు తట్టకుండా తలుపు సందుల్లో నుంచి లోపలికి చూశాడు. లోపల మసక వెలుగులో గొంతుదాకా కప్పుకుని ఇద్దరు ఎదురెదురుగా కూర్చుని ఏదో మాట్లాడుకుంటున్నారు. అయ్యా, దాహంగా ఉన్నది, కాసిన మంచినీళ్ళిప్పించండి అని చిన్నడు దీనంగానే అడిగాడు. వెంటనే లోపలి వాళ్ళు పడుకుని నిండా కప్పుకున్నారు. అప్పుడే గ్రామస్తులు తలుపులు బిడాయించుకున్నారంటే ఈ ఊరి వాళ్లను కూడా ఏదో భయం పట్టుకుని ఉండాలనుకుని చిన్నడు నిర్జనమైన వీధుల గుండా నడిచి ఒక దేవాలయాన్ని చేరుకున్నాడు. మంటపంలో ముగ్గురు మనుషులు కూర్చుని ఉన్నట్టు చీకట్లో లీలగా కనిపించింది. చిన్నడు ఆశగా వారిని సమీపించాడు. కాని వాళ్లను చూసి చిన్నడి కుక్క గుర్రుమన్నది. వాళ్ల ముగ్గురిలో ఒకడు గంజాయి దమ్ము కొడుతున్నాడు. మిగిలిన ఇద్దరు మాంసం నంచుకుంటూ సారా తాగుతున్నారు. దమ్ము కొట్టేవాడు చిన్నణ్ణి చూసి, ఎవడ్రా నువ్వు అని అడిగాడు. దాహంగా ఉంది, ముందు కాసిన మంచినీరిప్పించండి, తర్వాత నింపాదిగా అన్నీ చెబుతాను అన్నాడు చిన్నడు. రేయ్, మాకు మంచినీళ్లు ఎట్లా ఉంటాయో తెలీదు. సారాయి తప్ప తాగి ఎరగం. దాహంగా ఉన్నవాడికి తాగటానికి ఇయ్యటం ధర్మం. ఇదిగో సీసా, గొంతు కాస్త తడి చేసుకో అన్నాడు మరొకడు. చిన్నడు జవాబు చెప్పకుండా అక్కడి నుంచి కదిలి ఆ రాత్రికి ఎక్కడో పడుకుని నిద్రపోయాడు. మర్నాడు ఉదయం వాడు నిద్రలేచేసరికి ఊరంతా చాలా సందడిగా ఉన్నది. జనం అమిత ఉత్సాహంతో గుంపులు గుంపులుగా ఎక్కడికో వెళ్తున్నారు. చిన్నడు వాకపు చేయగా కారణం తెలిసింది. ఆ రోజు శుక్రవారం గనుక ప్రజలకు స్వామీజీ దర్శనం కలుగుతుంది. 4 వారాల క్రితం ఆ యోగి తన శిష్యులతో ఆ ఊరు వచ్చాడు. ఆయన మామూలు యోగి కాదు, సప్తలోక సంచారి, త్రికాలవేది. ఆయన ఊరి బయట మర్రి చెట్టు కింద పీఠం వేసి ఉన్నాడు. శుక్రవారం తప్ప మిగిలిన రోజులు యోగ సమాధిలో ఉంటాడు. శుక్రవారం నాడు ప్రజలు ఆయన పాదధూళి తీసుకుని తమ కోరికలు విన్నవించుకుంటారు. ఆ కోరికలు ఎలా తీరేది, ఎప్పుడు తీరేది దేవతలతో సంప్రదించి గాని ఆయన చెప్పడు. ఇదంతా చిన్నడికి నమ్మశక్యం కాలేదు. అదంతా బాగానే ఉంది, కానీ ఈ ఊళ్ళో వాళ్ళు చీకటి పడి పడకుండానే తలుపులు బిడాయించుకుంటారే అని వాడు అడిగాడు.
ఊళ్ళో దొంగల బెడద ఎక్కువగా ఉన్నదని, ఆ దొంగలు రాక్షసులంత క్రూరులని, అవలీలగా ప్రాణాలు తీస్తారని, స్వామీజీ కూడా వాళ్ళను ఏమీ చెయ్యలేకపోతున్నాడని, ఎందుకంటే వాళ్ళు రావణ జాతికి చెందినవారని, వాళ్లతో విరోధం చావు తెచ్చిపెట్టుకోవటమేనని స్వామీజీకి దేవతలే చెప్పారని, ఈ దొంగలను గురించి స్వామీజీకి దేవతలకు మధ్య ఘర్షణ జరుగుతున్నదని చిన్నడు విన్నాడు. ఊరి జనంతో పాటు చిన్నడు కూడా స్వామీజీని చూడబోయాడు. స్వామీజీ యోగ సమాధిలో ఉన్నాడు. చేతిలో రుద్రాక్షమాల, పక్కనే కమండలము ఉన్నాయి. ఆయన వెంట బలమైన శిష్యులు కూడా ఉన్నారు. అందరికీ మోరెడేసి గడ్డాలున్నాయి. అందరూ కాషాయ దుస్తులు ధరించి ఉన్నారు. జనం ఒకరొకరే స్వామీజీని సమీపించి ఏవో అడుగుతున్నారు. స్వామీజీ చిరునవ్వుతో సమాధానం చెప్పి తిరిగి కళ్ళు మూసుకుంటున్నాడు. చిన్నడు తన కుక్కతో సహా వెళ్ళి స్వామీజీకి దండం పెట్టి నిల్చున్నాడు. వాడి కుక్క స్వామీజీ శిష్యులను చూసి గుర్రుమన్నది. వెంటనే వాళ్ళు కళ్ళు మూసుకుని ఏవో మంత్రాలు జపించారు. స్వామీజీ కళ్ళు తెరిచి చిన్నడికేసి తీవ్రంగా చూశాడు. క్షమించు స్వామీజీ, కుక్కకేమీ తెలీదు అన్నాడు చిన్నడు చెంపలు వేసుకుంటూ. నీకేం కావాలి నాయనా అని స్వామీజీ అడిగాడు. చిన్నడు పెళ్లి చేసుకోవాలని కోరికగా ఉన్నదండి అన్నాడు. శిష్యులు గురువుకేదో సంకేతం అందజేశారు. స్వామీజీ వెంటనే చిరునవ్వు నవ్వి, చాలా చిన్న కోరిక, పర్వాలేదు, నీ పెళ్లి స్వయంగా నేనే జరిపిస్తాను, వెళ్ళు అన్నాడు. అడగటం పూర్తయినాక జనం మౌనంగా కూర్చున్నారు. స్వామీజీ మాట్లాడటానికి లేచి నిలబడ్డాడు. అతను ఇలా అన్నాడు, ఊళ్ళో దొంగలను గురించి దేవతలతో నేను జరిపిన చర్చలు పూర్తయ్యాయి. దేవతలు గ్రామాన్ని దొంగల బారి నుండి కాపాడటానికి ఒప్పుకున్నారు. అయితే వచ్చే శుక్రవారం దాకా దొంగలను భరించక తప్పదు. ఆ తర్వాత దొంగలు ఈ ఛాయలో కనిపించరు. మనకు మంచి రోజులు వస్తాయి. ఇదే దేవతల నిర్ణయం. తర్వాత జనం లేచి తమ తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. చిన్నడి బుర్ర చాలా చురుకుగా పనిచేస్తున్నది. స్వామీజీ ఆడేది నాటకమని తేలిపోయింది. ఆ రాత్రి మర్రి చెట్టుకు కొంత దూరంలో ఉన్న పెద్ద బండచాటున చిన్నడు మాటు వేసి దాగాడు. అర్ధరాత్రి కాగానే ముగ్గురు దృఢకాయులు పెద్ద పెద్ద మూటలతో స్వామీజీ దగ్గరికి రావటం వాడికి కనిపించింది. వాడు పిల్లిలా కదులుతూ చెట్టు చాటుకు చేరాడు. మూటలు తెచ్చిన వాళ్ళు గత రాత్రి వాడు చూసిన దొంగలే. వాళ్లే స్వామీజీకి శిష్యులు కూడా. వాళ్లను చూస్తూనే స్వామీజీ లేచి తాను కూర్చున్న పీఠం మీది మూత తొలగించాడు.
వాళ్ళు తెచ్చిన వెండి, బంగారము, డబ్బు పీఠంలో వేసి తిరిగి మూత పెట్టేశాడు. తర్వాత అందరూ మాంసం తింటూ సారాయి తాగసాగారు. ఇదంతా చూసిన చిన్నడి రక్తం వేడెక్కింది. కానీ తాను తొందరపడితే స్వామీజీ చెప్పినట్లు తన పెళ్లి వెంటనే జరిగిపోతుంది. వాడు మెల్లిగా అక్కడి నుంచి జారుకుని ఊరు చేరుకున్నాడు. చిన్నడు తన కార్యక్రమం గురించి తీవ్రంగా ఆలోచించాడు. స్వామీజీ దొంగ అంటే ప్రజలు నమ్మరు. పైపెచ్చు తనను చావగొట్టవచ్చు కూడా. అందుచేత ప్రజల అమాయకత్వాన్ని ఆధారం చేసుకుని నాటకమాడాలి. తెల్లవారగానే చిన్నడు ఇంటింటికి వెళ్ళి, ఈరోజు స్వామీజీని చూడటానికి హిమాలయాల నుండి ఎందరో యోగులు జోగులు వస్తున్నారట. వాళ్ల కోసం పాకలు పందిళ్ళు విశేషంగా వెయ్యాలి అని స్వామీజీ ఆజ్ఞ. అందుచేత మీరు పలుగులు పారలు పట్టుకుని వెంటనే బయలుదేరండి. ఆలస్యం చేస్తే స్వామీజీకి ఆగ్రహం వస్తుంది అని చెప్పాడు. ఎన్నడూ లేనిది గ్రామస్తులందరూ పలుగులు గడ్డపారలు తీసుకుని కోలాహలంగా తనకేసి రావటం చూసి స్వామీజీ అతని శిష్యులు తత్తరపడ్డారు. అందరికీ ముందుగా చిన్నడు తన కుక్కతో సహా వస్తూ ఉండటం చూసి స్వామీజీకి కంపరం పుట్టుకొచ్చింది. చూస్తూ ఉండగానే ప్రజలు స్వామీజీ బృందం చుట్టూ చేరారు. స్వామీజీ తమను చూసి గజగజలాడిపోవటం గమనించి ప్రజలు నిర్ఘాంతపోయారు. చిన్నడు ఆలస్యం చేయకుండా, స్వామీజీ, మీ సంగతంతా వీళ్లకు తెలిసిపోయింది. మిమ్మల్ని పాతేయడానికి పలుగులు పారలు తెచ్చారు అంటూ స్వామీజీ గడ్డం పట్టుకు లాగాడు. అది కాస్త వాడి చేతిలోకి ఊడి వచ్చేసింది. తర్వాత వాడు స్వామీజీ శిష్యుల గడ్డాలు కూడా ఊడబీకాడు. ఇది చూసి ప్రజల కోపం కట్టలు తెంచుకున్నది. వాళ్ళు దొంగ స్వాములను పట్టుకుని చితక తన్నారు. చిన్నడు వాళ్లను వారించి పీఠంలో ఉన్న నిధి అంతా గ్రామ పెద్దలకు చూపించి ఊళ్ళో ఎవరి నగలు వారికి తిరిగి దక్కేటట్టు చేశాడు. స్వామీజీ శిష్యులు కారాగృహాలకు వెళ్ళగానే చిన్నడు తన కుక్కతో సహా గంగాపురం వదిలి వెళ్ళిపోయాడు. విమలాపురం జమీందారీ గ్రామం. జమీందారు ప్రజల రక్తం పీల్చే కర్కోటకుడు. ప్రజలకు అతనంటే అమితమైన ద్వేషం. కానీ దాన్ని పైకి చూపటానికి సాహసించేవాళ్లు కారు. కుక్కతో గ్రామాల వెంట తిరుగుతున్న చిన్నడు విమలాపురం చేరుతూనే ఒక భవనం చూశాడు. దానిమీద ధర్మసత్రం అని రాసి ఉన్నది. చిన్నడు లోపలికి వెళ్లేసరికి సత్రం నౌకరు కాళ్ళు కడుక్కునేటందుకు నీళ్లిచ్చి భోజనం చేస్తారా అని అడిగాడు. చేస్తానన్నాడు చిన్నడు. అయితే ముందుగా అయ్యగారిని కలవండి అంటూ సత్రం అధికారి ఉండే గది చూపాడు నౌకరు. అధికారి చిన్నడి పేరు రాసుకుని 5 రూపాయలియ్యి అన్నాడు.
భోజనం ఖరీదు 5 రూపాయలా? ధర్మసత్రమని బయట రాసి ఉన్నదే అన్నాడు చిన్నడు. అధికారి నవ్వుతూ, అది భోజనం ఖరీదు కాదు. ఈ ఊళ్ళో త్వరలో ఒక శివాలయం కట్టించబోతున్నాం. అందుకోసం ఈ విధంగా డబ్బు వసూలు చేయమని సత్రం ధర్మకర్త గారైన జమీందారు గారు ఆదేశమిచ్చారు అన్నాడు. చిన్నడు భోజనం ఆలోచన వాయిదా వేసి ఊళ్ళోకి నడిచాడు. వీధి వెంట నడుస్తున్న చిన్నడికి ఒకచోట ఒక దృశ్యం కనిపించింది. ఇద్దరు దృఢకాయులు ఒక ఇంటి నుంచి ఒక ఆవును బలవంతంగా లాక్కుపోతున్నారు. ఆవు గలవాడు ఏడ్చి తల బాదుకుంటూ ఆ ఇద్దరి కాళ్ల మీద పడ్డాడు. ఆ ఇద్దరు వాణ్ణి పక్కకు నెట్టేసి ఆవును తోలుకుపోయారు. చిన్నడు ఆ మనిషిని చూసి జాలిపడి అతన్ని సమీపించి, ఎవరు వాళ్ళు, అప్పుల వాళ్ళ అని అడిగాడు. అదేమీ లేదు బాబు, బాకీ ఉంటే బాధపడకపోదును. ఇది జమీందారు గారి పచ్చి నిరంకుశత్వం. మొన్నటిదాకా ధర్మసత్రం కట్టిస్తానని ఊళ్ళో వాళ్ల రక్తం పిండాడు. అది కాగానే శివాలయం కట్టిస్తానంటూ ప్రారంభించాడు. ఇప్పటికీ ఆయన వసూలు చేసిన డబ్బుతో ఎన్ని శివాలయాలైనా కట్టించవచ్చు అన్నాడు. చిన్నడికి జమీందారు మీద చాలా కోపం వచ్చింది. పేదలను పీడించి ధర్మసత్రాలు ఆలయాలు కట్టించటమేమిటి అన్నాడు వాడు. డబ్బు లేని వాళ్ల దగ్గర ఇలాగే పశువులను తోలుకుపోతూ ఉంటాడు. మనం ఎట్లా అనుకున్నామని జమీందారుకు తెలిస్తే ఇద్దరినీ కాటికి పంపుతాడు అన్నాడు ఆవును పోగొట్టుకున్నవాడు. ధర్మసత్రం యజమాని జమీందారైతే అందులో అధికారిగా కూర్చునేవాడెవడు? వాడు ఒక జమీందారులాగే ఉన్నాడే అని చిన్నడు అడిగాడు. ఉండకేం చేస్తాడు వాడు, జమీందారు బావమరిది. ఆవును లాక్కెళ్లిన వాళ్ళు జమీందారుకు నమ్మిన బంట్లు, ఎలుగుబంట్లు అన్నాడా మనిషి. జమీందారు అతని బావమరిది ఇద్దరు తోడేళ్లు, వాళ్ల కింద ఇద్దరు ఎలుగుబంట్లు. ఈ నలుగురు చేరి అమాయకపు జనాన్ని చెండుకు తింటున్నట్టు చిన్నడికి అర్థమయ్యింది. చిన్నడు వాళ్ల సంగతి తేల్చిగాని ఆ గ్రామం నుంచి వెళ్లరాదని అనుకున్నాడు. కొద్ది రోజుల్లోనే చిన్నడు గ్రామస్తులందరినీ పరిచయం చేసుకుని వాళ్ల సహాయంతో ఒక పెద్ద నాటకం ఆడటానికి ఉపక్రమించాడు. తర్వాత వాడు జమీందారును కలుసుకుని, ధర్మప్రభువులు, 10 రూపాయలు పోతే పోయాయి గాని సత్రంలో భోజన సదుపాయాలు బాగున్నాయి అన్నాడు. జమీందారు ఉలిక్కిపడి, ఏమిటి 10 రూపాయలు తీసుకుంటున్నాడా అని అడిగాడు. పర్వాలేదండి, 10 రూపాయలు ఎక్కువేమీ కాదు, అందున అది శివాలయం కట్టించడానికట కదా అన్నాడు చిన్నాడు.
నువ్వు చెప్పేది నిజమే అయితే వాడి చర్మం ఒలిచేస్తాను. నేను తీసుకోమన్నది 5 రూపాయలే. వాడు నన్ను మోసం చేస్తున్నాడంటావా? ఎంత పెద్ద ద్రోహమా అన్నాడు జమీందారు ఉగ్రుడైపోతూ. చిన్నడు ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి, అలాగా, అయితే సత్రం సగం మింగేస్తున్నాడా? మనిషికి 5 రూపాయలా? ఎంత లేదన్నా రోజుకు 50 మందికి పైగా సత్రానికి వస్తూ ఉంటారు కదా. అయ్యో అయ్యో, ఎంత మోసం అన్నాడు. జమీందారుకు మరింత మతిపోయినట్టయ్యింది. రోజుకు 50 మందే? అంతమంది వస్తున్నట్టు వాడు నాకు ఏనాడు లెక్క చెప్పలేదే అన్నాడు అతను. మీరింత అమాయకులు కనుకనే అతను మిమ్మల్ని ఎంత సులభంగా మోసం చేయగలుగుతున్నాడు. కావాలంటే నా వెంట మీ మనిషిని ఒకరిని పంపండి. అతను చేసే మోసం కళ్ళారా చూడవచ్చు. నేను సత్రంలోనే కదా ఉంటున్నాను అన్నాడు చిన్నడు. జమీందారు చిన్నడి మాట నమ్మి వాడి వెంట తన మనిషిని పంపాడు. ఆ సాయంకాలం చిన్నడు ఆ మనిషితో సహా సత్రానికి ఎదురుగా మాటు వేశాడు. చిన్నడు తయారు చేసిన యువకులు జట్లు జట్లుగా తలపాగాలు చుట్టుకుని ప్రయాణికుల్లాగా సత్రంలోకి పోవడము, మరికొందరు భోజనం చేసినట్టు మూతలు తుడుచుకుంటూ త్రేంచుతూ బయటికి వస్తూ ఉండటము జమీందారు మనిషి చాలాసేపు చూశాడు. వాడు జమీందారు దగ్గరకు వెళ్ళి, ఈ ఒక్క పూటే 50-60 మంది దాకా ప్రయాణికులు సత్రంలో భోజనం చేశారు అన్నాడు. ఈ మాట విన్న జమీందారు కళ్ళు చింతనిప్పులల్లే అయ్యాయి. శాంతించండి, ఇవాళ వచ్చిన వారి సంఖ్య ఎంత చెబుతాడో చూసి మరీ చర్య తీసుకోవటం మంచిది అని చిన్నడు జమీందారును అప్పటికి శాంతపరిచాడు. మర్నాడు ఉదయం జమీందారు వద్దకు అతని బావమరిది వచ్చి సత్రం లెక్కలు చూపించాడు. సత్రంలో భోజనాలు చేసిన వారి సంఖ్య 12గా చూపబడి ఉన్నది. అది చూడగానే జమీందారు శవమెత్తిపోయి, ఒరేయ్ పచ్చి దుర్మార్గపు వెధవా, ఎన్నాళ్లుగా ఇలా మోసం చేస్తున్నావు అంటూ కొరడా తీసుకుని అతన్ని చావగొట్టాడు. దెబ్బలకు కారణం తెలియక, దెబ్బలకు తట్టుకోలేక జమీందారు బావమరిది అక్కడి నుంచి పారిపోయాడు. తాను ఏదన్నా చెప్పుకుందామన్నా అడుగుదామన్నా జమీందారు అవకాశం ఇవ్వలేదాయే. చిన్నడు సత్రం చేరి జమీందారు బావమరిదిని పరామర్శిస్తూ, ఏమన్నా మనిషండి, మీరు తనంటి వారేనన్నది గుర్తించకుండా గొడ్డును బాదినట్టు బాదటమా? పైగా మీ పుణ్యానే కదా తాను ఇంతటి వాడయింది. మీరు ఎందుకు ప్రతీకారం చేయకపోతే నలుగురిలోనూ ఎలా తలెత్తుకు తిరుగుతారు అని ఎగదోశాడు. ప్రతీకారం ఎలా చేస్తే బావుంటుంది అని జమీందారు బావమరిది చిన్నణ్ణి సలహా అడిగాడు. జమీందారు గారికి ఆ ఇద్దరు ఎలుగుబంట్లు తప్ప ఒక్క పురుగు అండగా నిలవదు. మీ తరపున ప్రాణాలైనా బలిపెట్టగల యువకులను 25 మందిని తీసుకురాగలను అన్నాడు చిన్నడు. జమీందారు బావమరిదికి ధైర్యం వచ్చింది. అవును, ఊళ్ళో అంతా వాడి చావు కోసం ఎదురు చూస్తున్న వాళ్లే, ఇప్పుడే వాడి అంతు చూస్తాను అంటూ అతను కొరడా అందుకున్నాడు.
శాంతించండి, తొందరపడితే వ్యవహారం చెడుతుంది. అతడే ఇక్కడికి వచ్చేలా చెయ్యాలి. మీరు ఒక పని చెయ్యండి. సత్రం మీద ధర్మకర్తగా జమీందారు పేరు చెరిపి మీ పేరు రాయించండి చాలు. మిగతా కథ అంతా నేను నడుపుతాను అన్నాడు చిన్నాడు. జమీందారు బావమరిది చిన్నడు చెప్పినట్టే చేయించాడు. ఈ సంగతి క్షణాల మీద జమీందారుకు తెలిసింది. అతను కొరడా తీసుకుని తన బంట్లను ఇద్దరినీ వెంటబెట్టుకుని సత్రానికి వచ్చాడు. ఎవడ్రా నీకింత ధైర్యం ఇచ్చాడు? ధర్మకర్తగా నీ పేరు రాయించుకుంటావా? ఎన్ని గుండెలు అన్నాడతను పళ్ళు కొరుకుతూ. ఎందుకలా గొడ్డులాగా రంకెలు వేస్తావు? ఇది నీ బాబుగాడిదా? సొమ్ము ప్రజలది, కట్టించి నిర్వహిస్తున్నది నేను. మధ్య నువ్వు ధర్మకర్తవెలా అయ్యావు అని బావమరిది అడిగాడు జమీందారు మీదికి వస్తూ. ఏంరా ఏం కూసావంటూ జమీందారు తన బావమరిది మీదికి ఉరకపోయాడు. అందుకు సిద్ధంగా ఉన్న బావమరిది జమీందారు ముఖం మీద కొట్టాడు. వెంటనే జమీందారు బంట్లు కలగజేసుకోబోయారు. అంతదాకా ప్రేక్షకుల్లా చూస్తున్న చిన్నడి యువకులు బంట్లను పట్టుకుని చావచిత కొట్టారు. ఇలా జరుగుతుందని ఊహించని జమీందారు అతని బంట్లు బెత్తరపోయారు. జమీందారు యువకుల కేసి ఉరిమి చూశాడు. ఎందుకలా చూస్తావు? సత్రం పేరున శివాలయం పేరున వాళ్ల రక్తం చాలా కాలంగా పీల్చారు. ఇంతదాకా సహించారు, ఇక సహించమని తెలియజేస్తున్నారు అంతే అన్నాడు బావమరిది జమీందారుతో. దానికి జమీందారు, ఛీ కుక్క, నువ్వేం తక్కువ తిన్నావు? సత్రంలో దిగే ప్రయాణీకులను వర్తకులను దోచుకుని దొంగలు పడ్డారంటూ నువ్వు పుకార్లు వెయ్యలేదా? సత్రం కట్టించే స్థలంలో ఉండిన వారిని లేపడానికి వాళ్ల ఇళ్లకు నిప్పు పెట్టింది నువ్వు కాదా? ఇప్పుడు ఏమని ధర్మపన్నాలు చెబుతావు అని అడిగాడు. కిరాతకుడా, ఆ పనులన్నీ చేయించింది నువ్వు కాదా? వెంటనే వెళ్ళు అన్నాడు బావమరిది. ఈ విధంగా పాత ఘోరాలు బయటపడుతూ ఉంటే యువకులు సహనం కోల్పోయి రెచ్చిపోయారు. చిన్నడు వాళ్లను వారించి జమీందారుతోనూ అతని బావమరిదితోనూ ఇలా అన్నాడు. నిజానికి మీరిద్దరూ చీడ పురుగులే. మీ నేరాలు మీ నోటనే బయట పెట్టుకుంటున్నారు కనుక ఈ గ్రామాన్ని వదిలిపొండి. ప్రజలు అమాయకులై కళ్ళు మూసుకున్నంత వరకే మీ ఆటలు. ఇప్పుడు వాళ్ళు కళ్ళు తెరిచారు, అందుచేత మీకు ప్రమాదం. జమీందారు అతని బావమరిది వాడికేసి బెత్తరపోయి, ఈ నాటకమంతా నువ్వాడించిందా అన్నట్టు చూశారు. వాళ్ళు ఆ గ్రామం వదిలిన దాకా ఆగి చిన్నడు కూడా తన కుక్కతో సహా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.